do more changes tarapothe aa oi nischuntaru aa nodi ra ha alatoru manava par bijda atesara karti ide ఫోన్ చేస్తే నేను కొత్తవల్లి పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది అబ్బాయి అటువంటి ఏమి జరగట్లేదని మా మండలంలో అసలు రాత్రి వీక్లే బయటికి రాదండి అసలు జరగట్లేదని చెప్పడం జరిగింది నిన్న నేను జాయింట్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేశాను ఏమంటే ఈ గ్రామాల నుంచి ఫోన్ చేస్తున్నారు అర్ధరాత్రి తవ్వకాలేందుకు పగలు పెట్టచ్చు కదా పర్మిషన్ ఉంటాయండి ఆయన పంపించాడు ఇక్కడ ఎలా ఉందంటే పోలీసు వ్యవస్థలోనే ముందు ఇంటిమేషన్ ఇచ్చేస్తున్నారు మేము వచ్చేస్తున్నాం మీరు తప్పుకోండి అని ఆ విధంగా చేస్తూ ఉన్నాను ఇక్కడ ముఖ్య కారణం ఏంటంటే గత ప్రభుత్వం టైంలో ఐదేళ్ళు కూడా ఇదే వ్యాపారం టోటల్ పిఠాపురం అంతా కూడా ఎవరు చేసారో పేర్లు చెప్పక్కనే వాళ్ళు ఆ ముసుగు తీసి ఇప్పుడు వేరే ముసుగులు వేసుకుని బొండేస్క్ వ్యాపారం సేమ్ టీం సేమ్ లారీలు జేమ్ ఆ సేమ్ టీమే మళ్ళీ కార్యక్రమం చేయడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఇది పెద్ద చెడ్డ పేరు వస్తుంది ఆఖరికి పవన్ కళ్యాణ్ గారే ఒకే ఒక చెరువు తవ్వుకోండి అది కూడా రైతులు మన ఇటుకబట్టికి సంబంధించి కాబట్టి అని చెప్పి ఒక చెరువునే తవ్వమని చెప్పారు ఈ నియోజకవర్గంలో అంత పగడ్బందీగా వెళ్తూ ఉంది కూటమి ఆధ్వర్యంలో ఈవేళ ఈ యొక్క చెడు అంతా కూడా కూటంలో అన్ని పార్టీలకి తగిలితే అన్ని పార్టీలను కూడా ప్రజలు నెపవేస్తారు అటువంటిది అవ్వకూడదని మేము ఇవాళ ఫీల్డ్కి ప్రజల కోరిక మేరకు ఇక్కడ ఫీల్డ్కి రావడం జరిగింది ఈ రోజుకి కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది వెంటనే అధికారులు నేను జిల్లా కలెక్టర్ గారు చెప్తాను మరి ఎస్పీ గారికి కూడా చెప్తాను ఆయన దృష్టిలో ఉందా లేదో తెలియదు ఎందుకంటే బోల్డ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎస్పీ గారికి కూడా మరి ఎక్కడెక్కడ ఏం తిరుగుతున్నాయో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది ఒక మనిషి అంటే లారీ కింద పడి ఆడ కుటుంబం ఏమవుద్ది అర్ధరాత్రిగా ఆడ చట్టం చెప్తుంది అర్ధరాత్రి కూడా వెహికల్స్ వెళ్ళకూడదని హెవీ వెహికల్స్ చేత ఈ అక్రమ ఇసుక మాఫియా ఈ బొండి ఇసుక వల్ల ప్రభుత్వానికి కూడా చట్ట పేరు వస్తుంది ఏదైతే ఉచిత ఇసుక ఇస్తున్నామో అందులో ఇది మిక్స్ చేసి అమ్మి పరిస్థితి వీళ్ళు తీసుకొస్తున్నారు ఎట్టి పరిస్థితిలోనే ఇవి మా ప్రభుత్వంలో సాగనేమో అధికారులు చెప్పి ఉక్కుపాదం మోపుతాం ఇక్కడ నాయకులు కొంతమంది కూడా వస్తూ ఉన్నారు వాళ్ళు వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి అవి సమయం వచ్చినప్పుడు బయటకు వదులుతాం ఇదంతా కూడా వైసీపీ క్యాడర్ ఎవరైతే ఉండి వేరే ముసుగు వాళ్ళ వాళ్ళు ఆధ్వర్యంలోనే తప్పుడు పనులన్నీ కూడా జరుగుతున్నాయి ఇక నేను మూలపేటలో కూడా దొరికింది అంటే నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ హెచ్చరించారు పోలీసుని వ్యవస్థ మీరు సరిగ్గా పనిచేయట్లేదని హెచ్చరించారు వాళ్ళు ఇంకా సరి చేసుకోవట్లేదు ఇవన్నీ విషయాలు కూడా నేను పైకి రిపోర్ట్ చేసి ఇటువంటి అక్రమ కార్యక్రమాలు పిఠాపుర నియోజకవర్గంలో జరగకుండా మేము అధికారులు చెప్పి చేస్తాం అలాగే కొడవలి కొడవల్లో కొండ దాని మీద జనసేన రెండు నెలలు పోరాడింది తెలుగుదేశం రెండు నెలలు పోరాడింది బీజేపీ రెండు నెలలు పోరాడింది ఇన్ని పోరాడినా సరే ఇప్పుడు మళ్ళీ అక్కడ మళ్ళీ వైసీపీ గద్దలు దిగిపోయినాయి నాలుగు రోజుల నుంచి మళ్ళీ ఈ కార్యక్రమాలు ఎలాగవుతున్నాయో మాకు కూడా అర్థం అవ్వట్లేదు ఈ మేము తెలుసుకుని దాని ప్రకారం దీని మీద చర్యలు తీసుకుని ఇటువంటి అక్రమ ఇసుక మాఫియా అని ఉక్కు బాలతో అంచువేసి కార్యక్రమం చేస్తాం ఎప్పుడూ కూడా కూటమికి మంచి పేరు ఉండాలి కూటమికు రెండు సార్లు గెలిచిలాగా ఉండాలి మొన్న చెరువు తవ్వకుండా నియోజకవర్గంలో మేము ఒకే చెరువుకి పరిమితం అయ్యాం అయ్యారు అది కూడా ప్రజల శ్రేయస్సు మేరకే అది వాస్తవం చూస్తున్నారు ఏ ఇది ఆయన దృష్టిలో లేకుండా నడిచిపోతుంది ఇది నా దృష్టిలో కూడా లేదు నాకు పది రోజులు అయింది తెలిసి రాత్రులు వెళ్ళిపోతుంటే ఎవడో తెలుస్తుంది పోలీసు కంప్లైంట్ ఇచ్చాం వారికి రాత్రులు కొంచెం రేజ్ ఏకటే మా పిఠాపురం పోలీస్కి ఆ అయ్యి ఎస్పీ గారిని అడిగి తెప్పించాలని రాత్రులు కనపడ వెహికల్స్ అయ్యా రేపు నుంచి కనపడతాయి ఆ విధంగా ఉంది అదే ఒక రైతు వెళ్తే మొక్కలు వేస్తూ ఎత్తన్నారు ఎటరా నా కొడక నువ్వు మట్టి తీడమెటరా ఎవడరా నువ్వు అంటున్నారు ఇదే ఇసుక మాఫియా బాగుంది మీకింత నాకెంత నడుస్తుంది కానీ ఇది కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు ఇటువంటి అవినీతి కార్యక్రమాలు జరగనే కళ్యాణ్ గారు కూడా చెప్పారు పై దృష్టిలో పెడతాం ఈ వీడియోస్ అన్నీ కూడా కళ్యాణ్ గారి ఆఫీస్కి పోస్ట్ చేస్తాం తరచు ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని అరెస్ట్ అవుతాయి ఇంకా అప్పటికి ఇప్పటికీ కూడా మారకపోతే ఇప్పుడు అర్థం తెలిసిపోద్ది కదా మీరు కలిసి అని అర్థం అవుద్ది గవర్నమెంట్ వెంటనే ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటుతాయి గవర్నమెంట్ దృష్టిలో పెట్టకుండా ఉన్నాం కదా